శ్రోతలందరికీ నా నమస్కారం. ఈ శనివారం నాడు ఒక మంచి స్ఫూర్తిదాయకమైన విషయం యొక్క ప్రస్తావనతో మీ ముందుకొచ్చాను. ఆ ప్రస్తావన పేరేంటంటే ఎక్కడ నెగ్గాలి, ఎక్కడ తగ్గాలి. కొన్నాళ్ల క్రితం తమిళంలో పార్కింగ్ అనే ఓ సందేశాత్మక చిత్రం విడుదలై బహుళ జనాదరణను పొందింది. మూస కథలకు, కథనాలకు భిన్నంగా యువ దర్శకుడు రామ్ కుమార్ బాలకృష్ణన్ రూపొందించిన ఈ చిత్రం మానవ సంబంధాలపై అహం ప్రభావాన్ని ఆసక్తికరంగా విశ్లేషించింది. పంతాలు, పట్టుదలలు ఎంతటి వారినైనా సంస్కారహీనులుగా మార్చేస్తాయని, చౌకబారుగా స్పందింపజేస్తాయని నిరూపించింది. ఇద్దరు సాధారణ వ్యక్తుల మధ్య పంతం ఎంతటి ప్రమాదకర పరిణామాలకు దారితీసిందో దర్శకుడు కళ్లకు కట్టినట్లు తెరకెక్కించారు. ఎక్కడ నెగ్గాలో ఎక్కడ తగ్గాలో తెలియని దుందుడుకు స్వభావులకు ఈ పార్కింగ్ చలనచిత్రం కనువిప్పు లాంటిది. ఓ యువ సాఫ్ట్వేర్ ఉద్యోగి పదవీ విరమణకు దగ్గరలో ఉన్న ఓ ప్రభుత్వ ఉన్నతాధికారి మధ్య సాగే కథే ఈ పార్కింగ్. తాము అద్దెకుండే ఇంటి ప్రాంగణంలో వాహనాలు పార్కింగ్ చేయడం దగ్గర ఆరంభమైన వివాదం చినికి చినికి గాలివానగా మారుతుంది. గొడవలు తారాస్థాయికి చేరి ఒకరిపై మరొకరు దాడి చేసుకునే వరకు వెళ్తాయి. ఆ ఇద్దరు అద్దెదారుల మధ్య అహంతో రగులుకున్న పంతం ఒకరినొకరు చంపుకోవాలి అనేంతవరకు దారితీస్తుంది. సర్దుకుపోయే మనస్తత్వం లేని ఇద్దరూ సంయమనాన్ని కోల్పోయి పోలీస్ స్టేషన్కు వెళ్తారు. ఆ చిత్ర సన్నివేశాల్లో చాలాసార్లు మనల్ని మనమే చూసుకుంటున్నట్లు ఉంటుంది. మనం చేసే ఎన్నో పొరపాట్లు మన కళ్ల ముందు కదులుతున్నట్లు అనిపిస్తుంది. అది తెలిసిన వారే విజ్ఞులు, వివేకవంతులు. సాధారణంగా మన అందరి జీవితాల్లో ఎదురయ్యే అనుభవాలను, అనాలోచిత ఘర్షణలను దర్శకుడు తన కథా కథనాల్లో పొందుపరిచారు. భార్యాభర్తలు, అన్నదమ్ములు, అక్కచెల్లెళ్లు, స్నేహితులు, సహోద్యోగులు ఇలా వ్యక్తుల మధ్య ఏదో ఒక సందర్భంలో విభేదాలు తలెత్తుతాయి. కొన్నిసార్లు అపరిచిత వ్యక్తులతో కూడా అవాంఛనీయ వివాదాలు పొడచూపుతాయి. అలాంటి సందర్భాల్లో చాలామంది విచక్షణ కోల్పోతూ ఉంటారు. వివేకాన్ని మరిచి ఎదుటివారిపై విరుచుకుపడుతూ ఉంటారు. ఆ ధోరణిని అత్యధికులు తమ ఆత్మగౌరవమని అనుకుంటూ ఉంటారు. అహానికి ఆత్మగౌరవానికి మధ్య ఉన్న విభజన రేఖ చాలా సున్నితం. కానీ అది చెరిగిపోయిన వేళ మనిషి తను మనిషినన్న విషయాన్ని కూడా ఎలా మర్చిపోతాడో దర్శకుడు ఈ పార్కింగ్ చిత్రంలో చక్కగా చూపించారు. చిన్న పార్కింగ్ స్థలం కోసం ఒకరినొకరు చంపుకోవాలనే వరకు వెళ్లడం చూస్తే తమ అహం తృప్తి చెందడానికి మనుషులు ఇంత మృగాల్లా మారిపోతారా అనిపిస్తుంది. అయితే ఆఖరున ఒక చిన్న సంఘటన కారణంగా వారి మనసుల్లో పరివర్తన వస్తుంది. ఆ మార్పును కూడా దర్శకుడు హృద్యంగా చూపించారు. అపరాధన భావనతో ఆ యువకుడు ఆసుపత్రిలో ఉన్న పెద్దాయన దగ్గరకు వచ్చి క్షమించమని కోరతాడు. ఆ మాటలకు ఆ ప్రభుత్వ అధికారి కూడా పశ్చాత్తాపడుతూ ఆ యువకుడు రెండు చేతులు పట్టుకుంటాడు. పక్కనే ఉన్న తన భార్య వైపు తిరిగి, ఈ అబ్బాయికి ఇరవై ఎనిమిదేళ్లు, నాకు అరవై ఏళ్లు, ఇంత వయసొచ్చినా నాకు సర్దుకుపోవాలనే జ్ఞానం లేదు. ఆ జ్ఞానమే ఉండి ఉంటే ఈ స్థితికి వచ్చేవాళ్లమా? చాలా చౌకబారుగా ప్రవర్తించాం. ఆఫ్టర్ ఆల్ పార్కింగే కదా అయినా ఎందుకంత పంతానికి పోయానో తలచుకుంటే సిగ్గేస్తోంది, క్షమించు బాబు అంటూ ఉద్విగ్నతకు లోను కావడం మనసుల్ని కదిలిస్తుంది. ఎక్కడ సంయమనాన్ని కోల్పోకూడదో, ఎక్కడ సామరస్యంగా సమస్యను పరిష్కరించుకోవాలో తెలిసిన వారే జీవన సమరంలో విజేతలుగా నిలబడతారని ఆ చిత్ర దర్శకుడు పార్కింగ్ చిత్రం ద్వారా మరోమారు నిరూపించారు. ఆ శత్రువుతోనే అసలు సమస్యలు. అహమే మనకు ప్రధాన శత్రువు, అదే మన పతనానికి ప్రధాన కారణం. పరిస్థితుల ప్రభావమే మనుషుల్ని పశుస్థాయికి దిగజారుస్తుంది. కానీ ఎక్కడ మనం స్వాభిమానంతో వ్యవహరించాలో, ఎక్కడ సౌమనస్కంతో నడుచుకోవాలో తెలుసుకుంటే మానవ సంబంధాల్లో ఘర్షణలకు, సంఘర్షణలకు తావే ఉండదు. కానీ మనం కూడా చాలాసార్లు ఆ పార్కింగ్ చలనచిత్ర పాత్రలాగానే ప్రవర్తిస్తూ ఉంటాం, ప్రతిస్పందిస్తూ ఉంటాం. చిన్న చిన్న విషయాలకే పంతాలతో, పట్టింపులతో గోటితో పోయేదాన్ని గొడ్డలి దాకా తెచ్చుకుంటూ ఉంటాం. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే పెద్ద పెద్ద చదువులు చదివి బాధ్యతాయుతమైన స్థానాల్లో ఉన్నవాళ్లు కూడా ఇలాంటి విషయాల్లో నిగ్రహాన్ని కోల్పోతూ ఉంటారు. మన నిజ జీవితం నుంచి ఇలాంటి ఎన్నో సన్నివేశాలను పార్కింగ్ చిత్ర దర్శకుడు తెరకెక్కించారు. ఎవరో తప్పు చేశారు అనే సాకు మనం కూడా తప్పు చేసేందుకు, తప్పించుకునేందుకు కారణం కాకూడదు అంటారు ఆధునిక తరానికి చెందిన ఓ ఆధ్యాత్మిక ప్రవచనకర్త. పక్కింటి పిల్లాడు తిడితే నేను తిట్టాను అని తమ పిల్లలు సమర్థించుకుంటూ ఉంటే వెంటనే పెద్దలు బుద్ధి చెప్తూ వాడి గడ్డి తిన్నాడని నువ్వు తింటావా అని హితవు పలికేవారు. ఆ రోజుల్లో ఏమాత్రం అక్షరం ముక్క రాని వారి నోటి నుండి కూడా యథాలాపంగా వచ్చే నీతివాక్యం ఇది. ఈ రోజుల్లో ఎదుటివారు చేసే తప్పుల్ని ఆధారంగా చూపి తమ తప్పుల్ని సమర్థించుకునే ఎంతో మంది పెద్దల్ని చూస్తుంటే ఆనాటి ఆ పసిటి పలుకుల్ని గుర్తు చేయాలేమో అనిపిస్తుంది. మాటకు మాట నెగ్గటమా? ఎదుటివారు మాట తూలితే మనము మాట తూలటం దెబ్బకు దెబ్బ అనిపించుకోదు. అలాంటి నిరర్ధకమైన ప్రతిస్పందన, ప్రతిఘటన ఎదుటివారిపై నెగ్గటం అసలే కాదు. ఒకసారి స్వామి వివేకానంద రైలులో ప్రయాణిస్తూ ఉన్నారు. సహప్రయాణికులైన ఆంగ్లేయులు స్వామీజీ నిరాడంబర వేషధారణను చూసి తక్కువ అంచనా వేశారు. అర్థం కాదనుకుని ఆయన గురించి ఆంగ్లంలో వ్యంగ్యంగా చులకన చేసి మాట్లాడుకోసాగారు. ఆ మాటలు విని అర్థమైన స్వామీజీ ఏమీ స్పందించలేదు. తర్వాత స్టేషన్లో దిగినప్పుడు ఆయన అక్కడ స్టేషన్ మాస్టర్తో అనర్గళంగా ఆంగ్లంలో మాట్లాడటం చూసి వారు కంగు తిన్నారు. కించిత్ అపరాధ భావంతో స్వామీజీ వద్దకు వెళ్లి మేము అంత పరుషంగా మాట్లాడుతున్నా మీరు ఎందుకు ప్రతిఘటించలేదు అని ఆశ్చర్యాన్ని వ్యక్తం చేశారు. అప్పుడు స్వామి వివేకానంద నిశ్చలంగా నవ్వుతూ, Friends, this is not the first time that I have seen fools. మిత్రులారా, మూర్ఖుల్ని చూడటం నాకు ఇదేమీ మొదటిసారి కాదు అంటూ అక్కడి నుంచి వెళ్లిపోయారు. ఆ మాటలతో వారి ముఖాలు కందగడ్డల్లా మారిపోయాయి. జీవన సాఫల్యానికి సూత్రమిదే. ఇటీవల ఒక ప్రముఖ తెలుగు దినపత్రిక ఆదివారం సంచికలో యువరచయిత్రి ఓ కథ రాశారు. కొత్తగా వివాహమైన యువతి అత్తింటిలో తన అస్తిత్వంపై అలజడికి లోనవుతున్న తీరుపై రాసిన కథ అది. ఆ అమ్మాయి ఆ ఇంటి సభ్యులతో మమేకం కాలేక సతమతమవుతూ ఉంటుంది. తగ్గి ఉండడాన్ని తన ఆత్మాభిమానాన్ని పణంగా పెట్టడమేనని భ్రమించి ఆ యువతి బాధపడుతూ ఉంటుంది. అయితే కథ ముగింపులో కొన్ని అనుభవాలు, ఆలోచనలు ఆమెలో మార్పును తీసుకుని వస్తాయి. జీవితంలో నచ్చినది దొరకనప్పుడు దొరికిన దాన్నే నచ్చేలా చేసుకోవాలట. కాలేజీలు, యూనివర్సిటీలు నేర్పని అనుభవ పాఠం ఇది. పరీక్షలో ఫెయిల్ అవటం అంటే ఏంటో తనకు తెలీదు. ఇప్పుడు జీవితంలో మాత్రం ఎందుకు ఓడిపోవాలి? పాఠాలు బాగా చదవగలిగినప్పుడు మనుషుల్ని చదవటంలో ఎందుకు విఫలం అవ్వాలి? మంచిగా బతకడానికి పనికిరాని తెలివితేటలు ఏమి తెలివితేటలు అని తనను తాను ప్రశ్నించుకుంటుంది. ఆత్మ పరిశీలన చేసుకుని తన నడతలో మార్పు తెచ్చుకుంటుంది. పరిస్థితులకు తగ్గట్లు తనను తాను మలుచుకోవటం తక్కువతనం ఏమీ కాదు అని తెలుసుకుని జీవితాన్ని పండించుకుంటుంది. ఎక్కడ తగ్గాలో తెలిసిన వారికే ఎక్కడ నెగ్గాలో తెలుస్తుంది. నెగ్గినా తగ్గినా ఎదుటివారి మనసుల్ని గెలవడమే ప్రధానం. ఇదే జీవన సాఫల్యానికి ప్రధాన సూత్రం. విన్నారుగా ఈ ఎక్కడ నెగ్గాలి ఎక్కడ తగ్గాలి అనే మంచి విషయం యొక్క ప్రస్తావనను. వచ్చే వారం ఇటువంటిదే మరో మంచి విషయం యొక్క ప్రస్తావనతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం, ఉంటాను.